మీ యొక్క ఇల్లు కానీ మీ యొక్క స్థలం కానీ అర్జెంట్ గా అమ్మాల్సినటువంటి పరిస్థితి వచ్చినా కూడా అమ్మలేకపోతున్నారా, ఇబ్బంది పడుతున్నట్లయితే గనక సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ రెండు రోజుల్లో ఏ రోజైనా సరే మీరు చెయ్యొచ్చు. రెండిట్లో ఏదో ఒక రోజు ఎంచుకోండి. ఆ యొక్క రోజున ఉదయం ఆరు నుంచి ఎనిమిది మధ్యలో మీరు స్నానం పూర్తయిపోయిన తర్వాత మీ యొక్క పూజా మందిరంలో చక్కగా కూర్చొని నువ్వుల నూనెతో ఒక దీపం అనేటువంటిది వెలిగించి ఏదైనా సరే ఒక పాత్ర తీసుకుని అందులో ఒక చిల్లర కాసు పెట్టి దాని మీద చిటికెడు పసుపు వేసి ఒక మందార పువ్వు అనేటువంటిది పెట్టి ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఓం శ్రీం భూమి విక్రయ ప్రాప్తిరస్తు స్వాహ. జపం పూర్తయిపోయిన తర్వాత ఆ యొక్క కాసును మీ యొక్క పర్సులో కానీ పాకెట్లో కానీ చక్కగా పెట్టుకోండి. జపం చేస్తున్నప్పుడు మీకు సేల్ అవ్వాలనుకుంటున్నటువంటి స్థలాన్ని కానీ ఇల్లుని కానీ ఒక మారు ఊహించుకోండి. ఈ విధంగా అప్పటికి కూడా ఒక వారంలో మీకు పని అవ్వకపోతే ఈ యొక్క ప్రక్రియని వరుసగా ఒక ఏడు వారాల పాటు చేయడానికి నిర్ణయించుకోండి.